మాకు ఒకటి గెలిస్తే ఫస్ట్ చిన్నపిల్లలకు స్కూల్ కావాలి, అంగన్వాడీ కావాలి, మాకు రోడ్లు కావాలి.
గట్టిగా బిడ్డ.
ఈ మోరీలు అయితే ఎక్కడ మోరీలు లేవు. నీట్గా వాళ్ళు ఊడవనీకి వచ్చిన వాళ్ళు కూడా ఊడవడం కూడా లేదు. వాళ్ళు వస్తారు, ఫోటో తీసుకుంటారు, వెళ్ళిపోతారు. మాకు లైట్లు లేవు. ఇప్పుడు మా లైట్లు బంద్ చేస్తే ఇక్కడ రోడ్ అనేదే కనబడేది. మాకు అక్కడ కొండపూర్ కాడ ఈడికెళ్ళి అటు బయట బావి దగ్గరికి పోదామంటే రోడ్డు లేదు, మొత్తం కూలిపోయింది. ఇంకొకటి ఏంటంటే మాకు ఈ చిన్నపిల్లల ఈ చిన్నపిల్లలకి ఏంటంటే పంపిద్దామంటే కుక్కలు ఉన్నాయి బాగా. వాటిని ఏం చేయాలంటే మీరు అది చేయాలి. ఇంకోటి పింఛన్కి పాపం ముసలోళ్ళు ఆ పింఛన్ గురించి పోదామన్నా కానీ ఏదైనా బండి వస్తే ఆ బండిలో వాళ్ళు స్వయంగా డబ్బులు పెట్టుకొని పోవాల్సి వస్తుంది. ఆ పింఛని వాళ్ళు ఇక్కడికి వచ్చి ఇవ్వాలి. మీ ప్రెగ్నెన్సీ టైంలో మేము ఎక్కడికి పీసర్కి వెళ్ళి ఇంజక్షన్స్ వేయించుకోవాలి, అది మాకు ఇక్కడికి వచ్చి ఇంజక్షన్స్ వేయాలి. ఇంకొకటి ఏంటంటే ఈ బస్సు అనేది మాకు ఈడికెళ్ళి మాకు మేము ఇక్కడ నుంచి అక్కడ దాకా నడుచుకుంటూ వెళ్ళి మేము బస్సు ఎక్కాలి, మాకు ఇక్కడ దాకా బస్సు రావాలి. ఇవైతే హామీలు కావాలి ఫస్ట్.
కన్నడ మొత్తం మన కన్నడ విలేజ్ బాగా కన్నడ ఉన్నారు.
మళ్ళీ ఎగ్స్ పైన కానీ మేము ఎక్కడికి తడి చేసిన వాళ్ళమే ఉన్నాం.
కాలేజ్
మేము ఉంటాం, మేము మా దాంట్లోనే మేము ఒక్కరం ఉంటాం.
మీ దాంట్లోనే ఒకరు
అంటే నైట్ ఏంటంటే ఇక్కడ బాగా చెట్టాలు ఉన్న గుట్టాల పాములు అది ఉంటా ఉంటది. రోడ్ అందం ఉన్నా అందం ఉన్నా ఏ అందం లేదు, కొంచెం నీట్గా లేదు, గలీజ్ ఉన్నదంతా. ఒక ఇక్కడ లైన్స్ లేక కరెంటు ఆ మధ్యలో తట్టించుకుంటారు వైర్లు, ఆ మధ్యలో వైర్లు తీసుకొని వేసుకున్న వరకు వైర్లు కట్ అయిపోతున్నాయి.
ఇప్పుడు మాది ఒక లైట్ బంద్ చేస్తే ఈ అత్తమ్మ వాళ్ళు ఉన్న మేము బంద్ చేస్తే ఇక్కడ లేనే లేదు లైట్లు.
సైడ్ స్కూల్ దాకా ఓ లైన్ లేదు, లైన్ లేక ఇబ్బంది పడతారు. ఇక్కడ దాకా కరెంట్ రాని ఇబ్బంది పడతారు. ఒక కరెంట్ లైన్ లేదు ఇక్కడ. వాటర్ సో తాగడానికి మేము వాటర్ లేవు, మొత్తం లేదు, వాటర్ లేవు. ఇప్పుడు ఆ పైప్లో నీళ్ళు బంద్ అయింది అనుకో, ఇక్కడ తాగడానికి వాటర్ సుక్కలేవు. మీకు మేము బయలపన్న పోతే బయలపన్న రాయితలేరు, వాటర్ రాయితలేరు, ఎవ్వరు రాయితలేరు, తిడతారు. మిషన్ పెడతా నీళ్ళు లేకపోతే మేము ఆగం. మేము ఇక్కడ మాకు తాగడానికి నీళ్ళు లేవు. బయలకుండా పోతే అందరు తిడతారు, ఎందుకంటే మా పొలాలు ఎండుతానే మాకు నీళ్ళు లేవు అని చాలా మంది ఇబ్బంది చేస్తారు. మాకు తాగడానికి నీళ్ళు లేవు. ఒకటి సాయంత్రం ఏంటంటే ఇక్కడ లైట్ లేక చాలా ప్రాబ్లం అవుతుంది. చూడాలి మీ చుట్టూ తగ్గి మా బతికెత్తున్నా పడుతుంది లేదా అడవిలా వేరే ఇప్పుడు పల్లె అన్నా కానీ పల్లె రీతిగా లేదు. ఆ గ్రామ పంచాయతీ సరిగా రారు, ఆ నీట్గా చేయరు, ఇవ్వలేరు. నిన్న ఆ మొన్న కూడా వచ్చారు, ఎలక్షన్ ముందు మొన్న కూడా చేసిపోయారు అంతే. అంతకన్నా మించి వాళ్ళు చేసుడు లేదు, ఇక్కడ మొత్తం రావట్లేదు ఇక్కడ.
లైట్ లేదు. ఈ మూడు పనులు చేస్తా. అందరికీ ఎందుకు బాల్ గుర్తుకోవటం చెప్పండి. బుద్ధి చదువుకున్నావు కదా, ఏ క్లాస్ నువ్వు?
బాల్
ఎయితా? చెప్పు, బాల్ గుర్తుకు ఎందుకు ఓటేయాలో చెప్పు. ఓకేనా? మీ స్కూల్లో ఇంతవరకు చదువుకున్న యామిని వాళ్ళందరూ చాలా తెలుసా? వాళ్ళంతా తెలుసా? వాళ్ళందరూ మా కాలేజ్ అమ్మ, నా కాలేజ్ ఉన్నది. ఓకేనా? నా కాలేజ్ నాకు నేనే కాలేజ్ సొంతమే.
టెన్త్ తర్వాత జాయిన్ అయ్యే అవకాశాలు కూడా మీకు ఉన్నాయి.
ఓకేనా? చదువు చదువు
ఇక్కడ వాళ్ళు
బాలు గుర్తు కోటేమని అడుగుతున్నా సర్పంచ్, ఎందుకు వేయాలో కూడా చెప్తా.
బాలుగుర్తు నేను నేను బాలుగుర్తుకు ఓటు ఎందుకు వేయాలని అడుగుతానంటే చదువుకున్న వాడిని కాబట్టి చదువుకున్న వాళ్ళు సర్పంచ్ అయితే ఎట్లుంటుందో నిర్ణయించుకోండి. మీ ఇక్కడ ఇక్కడ కావాల్సింది ఏంటంటే ఐదు సంవత్సరాల పదవి చేసి నాకు ఎదురుగా నిలబడ్డ వాళ్ళు మీకు ఏం చేయలేదు.
చేయలే.
ఇక్కడ నేను ఏమంటానంటే మీకు గెలిచిన వెంబడే చాలా మంది అడిగేది ఏంటంటే అంగన్వాడీ స్కూల్ కావాలి ఇక్కడ అడిగారు.
అంగన్వాడి కావాలి, రోడ్డు కావాలి, ఆ
చెప్తా, నేను చెప్తా అమ్మా, నేను చెప్తా
విను విను.
ట్యాంకి కట్టిన గుత్త ట్యాంకి కడుగుడు అన్న ముచ్చటే లేదు.
అమ్మా, నేను చెప్తా. అంగన్వాడీ స్కూల్ కావాలన్నారు
మళ్ళా ట్యాంకీలో నీళ్లు పెడితే మీకు ఇట్లా అదరకుంటే పోయి ఇప్పు బంద్ చేసుకోవాలి, మళ్ళీ అది పోయి ఇప్పుకోవాలి.
బాగున్నావా?
అమ్మా. నేనేమంటానంటే చిన్నపిల్లలు బయలకాడికి వాళ్ళు పోతే బాలింతలు ఉంటారు కాబట్టి వాళ్ళకి ఇబ్బంది కాకుండా అంగన్వాడీ టీచర్ని ఇక్కడ పెట్టిస్తా కంపల్సరీ ఒకటి.
ఉండాలి.
ఇంకోటి ఏంటంటే లైట్లు వేపిస్తా, మురికాలు పట్టిస్తా, పెన్షన్ తీసుకోవడానికి ఇబ్బంది అవుతాను ఊళ్ళో పోవడానికి ఆ పోస్ట్ అబ్బాయితో మాట్లాడి ఒక్క రోజు నెలకు ఒక్క రోజు మీ దగ్గర పెన్షన్ ఇస్తాడు ఏర్పాటు చేస్తా, అదొక్కటి చేపిస్తా.
పెన్షన్ ఇవ్వాలి. ఒక ముసలోళ్ళు ఏం చేస్తారు అంటే పోతారు మరి రత్తాలు రాను పోకడ ఊరు దగ్గర కదా
అందుకే
అందుకే
గుడిసెలకనే ఊరెనక.
ఓ పోరా, అందుకే ఈడ
నేనేమంటానంటే అమ్మ, అందుకంటే బాలు గుర్తుకు ఓటు ఎందుకు వేయాలో చెప్తానా. ఇవన్నీ మీరు చర్చించుకొని కూర్చున్న కాడ బాలు గుర్తు ఆయన వచ్చిండు ఇట్లా చెప్పిండు, మనం బాలు గుర్తుకు ఓటు వేస్తే అంగన్వాడీ స్కూల్ తీసుకో టీచర్ తీసుకుపోతారట, ఇక్కడికి లైట్లు వేస్తాడట, పెన్షన్ ఇచ్చడానికి ఇక్కడ పంపిస్తాడట అని గుర్తు చర్చించుకోండి. తర్వాత
ఆ సార్ అక్కడ నుంచి ఇక్కడ దాకా వచ్చి చెప్పిండు. మా పిల్లలు ఈయన దగ్గర చదివి పది పది
సరే అవకాశం
అమ్మ ఒకసారి ఇయ్యండి.
అయ్యేదాకా. సరే
ఆహా, ఈయన ఎందుకు చెప్తాడంటే మీరు అందరూ డిస్కషన్ చేసుకొనే వెయ్యిర్రి ఓటు.
అదే.
ఇగో నా గుర్తు, ఇగో పాల గుర్తు. జర ఒకసారి ఆ, నువ్వు చెప్పు, ఆయన చెప్తాడు.
ఇగో నేను ఎందుకు ఎందుకు వేస్ట్ నువ్వు అన్నట్టు ఓట్లు వేసినా వేస్తాను కదా, నాకు నాకు ఓటు ఏమని అడుగుతానా, ఎందుకు కూడా నేను చెప్తా.
ఆ.
చెప్ అమ్మా, ఇగో ఎర్ర పేపర్లో నాలుగోది బాలు గుర్తు వేస్తే సర్పంచ్ గెలుస్తుంది.
ఆ.
బాలు గుర్తుకు ఎందుకు వెళ్ళా కూడా చెప్తాను నేను. బాలు గుర్తు ఓటేస్తే మీ కాలనీ వేములపల్లిలో డ్రైనేజ్ కట్టిస్తా, లైట్లు వేపిస్తా, చిన్నపిల్లలకు బాలింతలకు ఇబ్బంది లేకుండా అంగన్వాడీ టీచర్ తీసుకొస్తే ఇక్కడ. సరేనమ్మా. ఇంకోటి ఏంటంటే నా ఎదురుగా నిలబడ్డ వాళ్ళందరూ కూడా ఐదు సంవత్సరాల పదవి చేసిన వాళ్ళే. వాళ్ళు పదవి చేసి మీ వేములపల్లికి ఏం చేసిరో మీరు ఒక్కసారి చర్చించుకోండి. చర్చకు నలుగురు కూర్చున్న కాడనే బాలు గుర్తు అని వచ్చిండు, ఇట్లా ఇది చేస్తా అని చెప్పిండు. ఇదివరకు వాడు నిలబడ్డ వాళ్ళందరూ కూడా ఇదివరకు చేసిన వాళ్ళే, వాళ్ళు ఏం పని చేయలేదు. కాబట్టి ఒకసారి వీళ్ళకి అవకాశం ఇద్దాం, చర్చించుకోండి. నాకు గెలిపించిన వెంబడే డ్రైనేజ్ కట్టిస్తా, లైట్లు పెట్టిస్తా, అంగన్వాడీ టీచర్ తీసుకొస్తా. ఇది ఒక్కటే అవకాశం ఇవ్వండి. పెన్షన్ ఇచ్చారని కూడా
మాకు ఒక కోరిక ఏంటంటే కరెంట్ ఒకటిగా దేవస్థానం కాడికి పోవాలి, శిశు రోడ్ ఒకటి, ఈ లైట్లు ఒకటి, ఇది ఒకటి మాకు ఇక్కడ, ఎందుకంటే పల్లె కదా కావాలి.
చేపిస్తా.
మీ నడిసంద కొట్లాడుతారు మళ్ళీ గుడి ఉంది వెనక
ఆ.
మాకు కోటర్స్ రాదు, ఇటు
సైడు.
అదే ఇప్పుడున్న వ్యక్తులల్లా ఎవరైతే అది చేస్తారో బాగుండు
మా కోటర్స్ రాదు. అయితే పైసలు మాకు కావు,
అమ్మ నేను కోట ఇది కోటర్ సింగ్ వచ్చిందా
చెప్పండి, నువ్వు చెప్పండి. ఆ.
రాలే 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 రాలే.
మాకు ఇంతవరకు రాలేదు.
అమ్మ? సర్పంచే ఇందిరమ్మ.